హాయ్ అండి, sathyas kitchen ఛానల్కి స్వాగతం అండి. నేను మీ రమానండి. నేను మా ఇంట్లో రెగ్యులర్ రెగ్యులర్గా చేసే రసం అండి. ఈ రసం లేనిదే ముద్ద దిగదండి. ముందు మా వారికి రసం మాత్రం కంపల్సరీగా రసం ఉండాలండి. ఎన్ని కూరలు ఉన్నా సరే కూరలు పక్కన పెట్టేసి ముందు రసం వేసుకుని తింటారండి.
సింపుల్గా ఈ రసం ఎలా చే తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను రండి. అయితే ఇక్కడ నేను ముందుగా ఒక టమాటా, నిమ్మకాయ చింతపండు తీసుకున్నానండి. ఇవి రెండు కడిగేసి ఒకసారి మనం నానబెట్టాలండి. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాలు నానబెట్టండి. నానబెట్టేసాక ఈ విధంగా అంతా ఇలా మార్చేసేసి పిసికి పిసికేసి ఈ పిప్పి అంతా తీసేయండి. నేనైతే తీసేస్తున్నానండి. మీకు నచ్చితే మీరు ఉంచుకోండి. గలీజ్ గలీజ్గా ఉంటుంది కదా ఉంచిన, అందుకని తీసేసి పక్కన పెట్టుకున్నాను అది. నెక్స్ట్ అండి, ఇంకొంచెం రసానికి కావాల్సిన Ingredients అనమాట. ఒక స్పూన్ నా జీలకర్ర తీసుకున్నాను, ఒక స్పూను ధనియాలు అనమాట. ఇక్కడ అర స్పూను మిరియాలండి. ఇదే స్పూన్ తోటి నేను అన్నీ తీసుకున్నాను. స్పూన్నర జీలకర్ర, ధనియాలు, మిరియాలు అన్నీ. నెక్స్ట్ ఏంటంటే ఐదు ఎండుమిర్చి వేసాను. ఇవన్నీ ఐదు ఎండుమిర్చి మీరు కారాన్ని పెట్టి మీరు వేసుకోండి. ఇక్కడ మాకు నాకు తగ్గ కారం మేము వేసుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయ రెక్కలు. ఇక్కడ నేను పొట్టుతో వేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగాను ఇవి మిక్సీ వేసేద్దామండి. వీటిని మెత్తగా నలగకూడదు, కచ్చపచ్చగా నలపాలి. కచ్చపచ్చగా వేసుకోవాలి. ఇలాగా నేను ఇది వారానికి సరిపడి నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఒక్క స్పూన్ మాత్రమే వేస్తాను రసానికి. ఇప్పుడు ఆఫీసులకి వెళ్ళిపోయిన లేడీస్ ఉంటారు కదండి, వాళ్ళు ఉదయం తొందరగా రసం పెట్టుకోవాలి అనుకుంటే ఈ పౌడర్ని రోజు చేయలేం కదా ఈ పొడిని, అందుకనేసి ఒక వారానికి సరిపడా నేను ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చండి. నేనైతే ఇదిగోండి వారానికి సరిపడా నేను చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక వారానికి రెండు వారాలకు సరిపడా నేను పెట్టుకుంటానండి. పెట్టుకొని రసం పెట్టుకుంటాను అనమాట. కానీ రసం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్ వండుకొని ఈ రసం చేసుకుని తినండి ఎంత బాగుంటుందో. అయితే ఇదిగోండి ఇక్కడ నేను గిన్నె వేసాను. గిన్నె వేసి ఆయిల్ వేసి పోపండి, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకునండి. అవి వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మిక్సీ వేసిన అది ఉంది కదా, మిక్సీ వేసింది ఉంది కదండి, వేసి వేపండి. వేపిన తర్వాత ఇది ఏంటంటే కొద్దిగా ఎక్కువ వేగిపోకూడదు అనమాట, లైట్గా వేగాలి మనం వేసిన తర్వాత. ఇవి కొద్దిగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు ఏంటంటే సాల్ట్ అనమాట. మీ టేస్ట్ని పెట్టి మీరు మీకు సరిపోయిన ఉప్పుని మీరు వేసుకోండి. ఇక్కడ మాకు సరిపోయిన నేను వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు, మందిర మందిర్ పొడి అంటారండి. అయితే ఇప్పుడు ఇవి అలాగే కొద్దిగా ఒక పావు స్పూన్ అవుతుంది చిటికెడు మెంతులునండి, తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత ఎందుకు చింతపండు రసం వేసేయాలన్నమాట. ఈ రసం వేసిన తర్వాత ఇప్పుడు మనకి పులుపు ఇది ఎక్కువైపోద్ది కాబట్టి ఇంక నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తానండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. మీకు మీ పులుపుని పెట్టి మీరు వేసుకోండి. నేను ఇక్కడ ఫైవ్ మెంబర్స్ కదా చేస్తున్నాను, మాకు కరెక్ట్గా సరిపోతాయండి. పులుపు, కారం, ఇంకా ఉప్పు అన్నీ సరిపోద్ది అనమాట. సాల్ట్ అదిని. ఈ ఇప్పుడు ఈ రసం ఇలా చేసుకుంటామండి. రసం ఈ రసం వేసుకుంటే కనుక మోషన్ అవ్వని ఫ్రీగా మోషన్ అవుతుందండి. చా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఎన్ని కూరలు ఉన్నా సరే పక్కన పెట్టేసి రసం వేసుకొని ముందు అన్నం తింటారండి. అయితే ఇదిగోండి ఇప్పుడు ఈ రసం ఏంటంటే చుట్టూ నురగలాగా వస్తుంది చూసారా, ఎక్కువ మరగకూడదు, రెండే రెండు పొంగులు రావాలి. ఇదిగోండి ఇది కుండ అయిన చేత తొందరగా మరిగిపోద్దండి. మనము ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుంటేనే రసానికి టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి కొత్తిమీర వేసుకుంటే. చూసారండి ఎలా మరుగుతుందో, అయిపోయిందండి, మరిగిపోయిందండి. అంతేనండి. ఇంక ఈ విధంగా ఇంకా మరగబెట్ట ఎక్కువ మరగబెట్టకూడదండి. ఎక్కువ మరిగితే మాత్రం రసం టేస్ట్ మారిపోద్దండి, బాగోదండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి. అలా మా ఛానల్ నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching అండి.